23వ కీర్తన మొదటి వచనంలో ఒక మాట ఉంటుంది, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదనే మాట. దావీదు ఎలా చెప్పగలిగాడు ఆ మాట? తన జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోలేదా? ఎదుర్కొన్నాడు. సమస్యలు గుండా వెళ్ళలేదా? వెళ్ళాడు. అనేక మార్లు దాక్కున్నాడు, తరమబడ్డాడు. మరి ఎందుకు ఇలా ఈ మాట పలకగలిగాడంటే దేవుని మీద ఆనుకున్నాడండి. నిజమే, లేఖన ప్రకారం చూస్తే గనక ఆయన యందు నమ్మిక ఉంచిన వారు, ఆయన మీద ఆధారపడిన వారు పూర్ణ శాంతి గలవానిగా దేవుడు కాపాడుతాడని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఎటువంటి పరిస్థితుల మధ్య నువ్వు నలిగిపోతూ ఉన్నావు, ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉన్నావు, కన్నీరు విడుస్తూ ఉన్నావు, దేవా నాకు సహాయం చేయవా అని నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ కాపరిగా ఉంటే, ఆయన నీ సంరక్షకునిగా ఉంటే గనక నీ ఇంటికి, నీ గుమ్మం వద్దకి లేమి అనేది రాకుండా దేవుడు కావలి ఉంటాడు. ఆమేన్. చూడండి, బైబిల్లో అనేక మార్లు దేవుడు తన బిడ్డల్ని ఎలా పోషించాడండి? కాకి చేత దేవుడు ఆహారాన్ని పంపించాడు. ఎంత అద్భుతమో కదా. ఈరోజు దేవుని మీద నీవు ఆనుకున్నప్పుడు, దేవుని మీద విశ్వాసంతో నీవు ఉన్నప్పుడు దేవుడు నీ ఆకలి తీరుస్తాడు. దేవుడు నీ కుటుంబంలో ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు, ఆయన నీ కాపరి అయినప్పుడు. బహుశా కొంతమంది అనుకుంటారు, ఇన్నాళ్ళు బట్టి నా ఉద్యోగం మీద ఆధారపడ్డాను, నా వ్యాపారం మీద ఆధారపడ్డాను, నా రక్త సంబంధీకుల మీద ఆధారపడ్డానని ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. నేను ఒకటే చెప్తాను సేవకునిగా, ఎంతమంది ఎలా ఉన్నా మొదట దేవునికి నీ జీవితంలో ప్రథమ స్థానం ఇవ్వి, ఆయన మీద నువ్వు ఆనుకో, లేమి అనేది లేకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు.